Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యూదా రాసినటువంటి పత్రిక మరి ఆ మొదటి అధ్యాయంలో ఇరవయో వాక్యాన్ని మనము చదువుదాం. యూదా రాసినటువంటి పత్రిక ఒకే ఒక్క అధ్యాయం ఉంటుంది. ఆ అధ్యాయములో ఇరవయో వాక్యాన్ని మనము చదువుదాం. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకొనుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ పత్రికలో మరి మనం చదువుకున్నటువంటి ఆ వాక్యాలు ఇరవై ఇరవై ఒకటి ఈ వచనాలలో మనం ఇప్పుడు చదివాం. ఇక్కడ రాయబడినటువంటి విషయాలు ఏమిటంటే, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు. చూడండి, ఇక్కడ మనము అతి పరిశుద్ధమైన దాని మీద కట్టబడాలి. పరిశుద్ధత అనేది కాదు, కానీ అతి పరిశుద్ధమైన దాని మీద సంఘం ఈ రోజున కట్టబడాలని. అంతేకాదు కానీ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. నా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. మరి అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటారు, నేను ఆత్మలో ప్రార్థిస్తును, శరీరములోనూ ప్రార్థిస్తాను అంటాడు. మరి ఇప్పుడు ఆత్మలో చేసే ప్రార్థన మనలో ప్రారంభం కావాలి. హల్లెలూయా. ఆత్మలో పాడే పాటలు, ఆత్మలో చేసే ప్రార్థనలు, ఆత్మలో ఒక దైవికమైనటువంటి నా దేవుని బిడ్డలారా మరి దైవికంగా మనం ఎదగాలి. అదే ఆత్మలో ప్రార్థన చేయొచ్చు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు.
మొదట ఏమన్నాడంటే అతి పరిశుద్ధమైన దాని మీద మీరు కట్టబడాలి, కట్టుకొనుచు. రెండవది ఆత్మలో ప్రార్థన చేయుచు. మూడవది ఇక్కడ యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క కనికరం, యేసుక్రీస్తు యొక్క కనికరం కొరకు మనము కనిపెట్టాలని, దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండాలని ఈ వాక్యాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. కనుక ఈనాటి క్రైస్తవ జీవితాలలో, ఈనాటి ఆత్మీయ జీవితాలలో మరి ఇటువంటి అనుభవాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఏ అనుభవాలు అనంటే అతి పరిశుద్ధమైన దాని మీద కట్టబడే అనుభవం, ఆత్మలో పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసే అనుభవం, అంతేకాదు కానీ యేసుక్రీస్తు యొక్క కనికరము కొరకు కనిపెట్టే అనుభవం, దేవుని యొక్క ప్రేమలో నిలిచిన నిలిచేటువంటి ఆ అనుభవము, ఇవన్నీ కూడా అవసరమని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంది. కనుక ఈ యొక్క వాక్యాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయములో కూడా నీవు నేను కొనసాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ దినమున నీ మాటలను నా తండ్రి అయ్యా మీరు తెలియపరిచినందుకే స్తోత్రాలు. అరిష్ అతి పరిశుద్ధమైనటువంటి దాని మీద మేము కట్టబడటానికి, ఆత్మలో ప్రార్థన చేయటానికి అయ్యా, అంతేకాదు కానీ నా ప్రభా అయ్యా ఇదిగోనైనా యేసుక్రీస్తు యొక్క కనికరం కొరకు కనిపెట్టుకొని ఉండటానికి అయా మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నా. అవును ప్రభా, నీ ప్రేమలో మేము కాచుకోవటానికి సహాయం చేయమని అయా నీ చేతికి మమ్మల్ని అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.